Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డు. రవ్వ లడ్డు సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీగా చేసేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇందులో పచ్చి కొబ్బరితో చేశానండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసే విధానం కాకుండా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ లడ్డు మనకి టెన్ డేస్ దాకా ఉంటుందండి ఫ్రెష్గా. చూడండి ఎలా వచ్చిందో, అంత బాగుంటుంది. ఒకటి తినేవాళ్ళు రెండు మూడు లాగిచ్చేస్తారు, అంత టేస్ట్ ఉంటుందండి. ఈ రవ్వ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అవి ఏమిచ్చుకోవటానికి పాన్ అయితే పెట్టేసేసుకొని కళాయి లాంటిది, అందులో నేను ఇక్కడ ఆయిల్తో చేస్తున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ తోటి మీరు నెయ్యితోనన్నా చేసుకోవచ్చు. కొద్దిగా ఎగుటుగా ఉంటుంది కాబట్టి నేను సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందాక ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కచ్చాబచ్చాగా అలా కట్ చేసేసేసుకొని ముక్కలు ముక్కలుగా అలా వేసుకొని ఎరడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే రవ్వ లడ్డులో బాగుంటాయి. చూడండి ఆ విధంగా ఎరడాలుగా వచ్చిందాక అలా చిన్న చిన్న పులుకులు అయితే మనకు రవ్వ లడ్డులోకి అక్కడక్కడ తగులుతా బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇవి ఎరడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. పెద్ద వాటిల కంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి, బాగుంటాయి తినటానికి కూడా. చూడండి ఆ విధంగా ఎరడాలుగా ఏమిచ్చుకున్న తర్వాత దీంట్లోకి ద్రాక్ష కూడా వేసుకుంటున్నాను. చూడండి బాగా వేగాలండి మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఆ విధంగా కిస్మిస్ కూడా వేసేసుకొని అవి కూడా కొద్దిగా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. చూడండి ఆ విధంగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి ఈ రవ్వ లడ్డు. మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఎరడాలుగా వేగాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అందులో ఒక బౌల్లో అయితే ఆ విధంగా వేగితే సరిపోయిద్దండి. అదంతా ఒక బౌల్లో తీసి పెట్టేసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక చిప్ప అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. అలా మిక్సీకి వేసేసుకొని వేసేసుకొని ఇది కూడా బాగా పచ్చి వాసన పోయిందాకా కొద్దిగా బాగా ఎరడాలుగా వచ్చిందాకా వేయించుకోవాలి. చూడండి ఈ పచ్చి కొబ్బరి వేసుకుంటే రవ్వ లడ్డు అనేది మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి ఆ విధంగా మీరు తురుముకొనన్నా మీకు మామూలు మిక్సీ జార్లోనే వేసేసుకోవచ్చు. నేను ముక్కల్లా కట్ చేసేసి మిక్సీలో అయితే వేసేసానండి. ఈ విధంగా పచ్చివాసన పోయిందాక బాగా ఈ పొడి అనేది ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి మనం. చూడండి ఆ విధంగా వేగిన తర్వాత సరిపోయిద్దండి. ఆ విధంగా వేయించుకుంటే సరిపోయిద్ది.
మరి మాడకుండా హైలో పెట్టేసుకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కొబ్బరి అనేది. ఇంక ఇది పక్కన పెట్టేసేసుకోవాలండి ఈ కొబ్బరి కూడా. దీంట్లోకి ఇంకొద్దిగా సరిపోతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. బొంబాయి రవ్వ కూడా వేయించుకోవాలండి. వన్ కప్పు నేను ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను, సుజీ అంటారు కదా అది కూడా వేసేసుకొని బాగా ఎరడాలుగా వచ్చిందాక ఈ రవ్వ అనేది వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా హైలో పెట్టేసేసుకుండా నార్మల్గా పెట్టేసేసుకొని ఈ రవ్వ కూడా ఆ విధంగా వేయించుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఈజీగా. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా సింపుల్ వేలో ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్ ఉంటాయి రవ్వ లడ్డు అనేవి, రుచిగా కూడా ఉంటాయి. చూడండి, ఆ విధంగా రవ్వ అనేది మొత్తం ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. మరి హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్గా పెట్టుకొని వేయించుకోవాలి. రవ్వ అనేది బాగా వేగితే లడ్డు అనేది బాగుంటుంది రుచిగా. ఆ విధంగా రవ్వ మొత్తం వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేగితే సరిపోయిద్ది మనకి. చూడండి, ఆ విధంగా ఎరడాలుగా వస్తే సరిపోయిద్దండి. ఆ విధంగా వేగిన తర్వాత వన్ కప్పు నేను ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకున్నాను కాబట్టి చూడండి అరకప్పు పంచదార అయితే సరిపోయిద్ది. ఈ రవ్వ లడ్డు అనేది పంచదారతో చేస్తున్నానండి. ఆల్రెడీ కొద్ది పచ్చి కొబ్బరితో కొద్ది స్వీట్ ఉంటుంది కాబట్టి నేను అరకప్పు అయితే వేసుకుంటున్నానండి, సరిపోయిద్ది. వన్ కప్పుకి అర అరకప్పు పంచదార సరిపోయిద్ది. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాం కాబట్టి కొద్ది తీపిగా ఉంటుంది, అందుకని అరకప్పు అయితే పంచదార సరిపోతుంది దీంట్లోకి. ఈ విధంగా ఈ పంచదార బొంబాయి రవ్వలో బాగా వేయించుకోవాలి. ఇది కూడా కలిపేసేసుకోవాలి దగ్గర పడిందాకా. అంటే పంచదార కొద్దిగా లైట్గా కరిగిందాక వేయించుకోవాలండి, సరిపోయిద్ది. అలా వేగిన తర్వాత దీంట్లోకి యాలకుల పొడి వేసుకుంటున్నానండి. యాలకుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. వన్ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని అది కూడా బాగా కలుపుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి వేసుకోకపోయినా కానీ కొద్దిగా సగానికి సగం వన్ కప్పు రవ్వ తీసుకుంటే వన్ కప్పు పంచదార అయితే తీసుకోండి, పచ్చి కొబ్బరి వేసుకోలేని వాళ్ళు. ఆ విధంగా వేగిన తర్వాత దీంట్లోకే మనం తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. చూడండి, అలా వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటాయండి రవ్వ లడ్లు అనేవి.
ఈ కొబ్బరి కూడా రవ్వలోకి బాగా కలిసిపోయిన దాకా వేగాలి, కలిపేసేసుకోవాలండి. ఆల్రెడీ వేగింది కాబట్టి మనకి అంతసేపు అవసరం లేదు. ఇలా మా బాగా మనం ఒకేసారి ఇలా వేయించుకుంటే మొత్తం బాగా కలిసిపోతాయి. అలా పంచదార కరిగిన తర్వాత ఈ కొబ్బరి అనేది వేసుకోవాలి. అలా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదండి, ఇక్కడ నేను పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం మంచి టేస్ట్ ఉంటుందండి స్వీట్లోకి. చిటికెడైతే సరిపోయిద్ది. చూడండి, నేను చూ అంత వేసాకుంటే సరిపోయిద్ది, ఎక్కువైనా కానీ ఎగ్గుటిగా ఉంటుంది. కొద్దిగా అంటే చిటికెడు అంటే చిటికెడు సరిపోయిద్దండి. పచ్చకర్పూరం ఉంటే వేసుకోండి, లేదా ఆప్షనలే. ఆ విధంగా దగ్గర పడిన దాకా మొత్తం వేయించుకోవాలండి. మనం వేసుకున్న కొబ్బరి అంతా బాగా కలిసిపోయింది రవ్వలోకి. పంచదార అనేది ఈ విధంగా వేపుకుంటే ఇదంతా బాగా వేగిన తర్వాత తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఇదే మాదిరిగా మొత్తం మామూలుగా మనం గ్యాస్ మీద సిమ్లో పెట్టేసుకొని కలిపేసేసుకుంటే అన్నీ బాగా పట్టుతాయండి. లడ్డు కట్టుకోవడానికి కూడా బాగా మనకి బాగా వస్తుంది. అన్నీ బాగా వేడికి బాగా కలిసిపోతాయి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి, చల్లారాలి. ఇప్పుడు అనేది మనకి చూడండి, ఆ విధంగా కలిపేసేసుకొని మొత్తం నేనైతే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. పూర్తిగా చల్లారాలండి మనం లడ్లు కట్టుకోవడానికి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఒక ఆనీళ్ళు అయితే తీసేసుకొని అది మొత్తం ప్లేట్లో అయితే వేసేసుకోవాలి ఉండలు కట్టుకోవటానికి. మనం వేసుకున్న తర్వాత ఎక్కడన్నా ఉండ అనేది తగిలితే అలా చేతితోటి అలా అనుకుంటే సరిపోయిద్దండి. అలా నేను ఇక్కడ కాచి చల్లారి పెట్టుకున్న పాలు తీసుకుంటున్నాను. ఎక్కువేం అవసరం లేదండి మనకి, కొద్దిగా అయితే ఒక కప్ అయితే సరిపోతాయి. అలా పూర్తిగా చల్లారిన తర్వాత పాలు అనేవి వేసుకోవాలండి. ఈ పొండు రవ్వ అనేది కూడా పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డు అనేది కట్టుకోవాలి మనం. అప్పుడు మనకి లడ్డు అనేది బాగా వస్తుంది. వేడి వేడి పాలు పోసారనుకో ఉడికి లడ్డు అనేది స్మెల్ వస్తుందండి. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత అలా కలిపేసేసుకొని లైట్గా కొద్దిగా అయితే సరిపోయిద్దండి. ఒక్కొక్క లడ్డు అయితే కట్టుకోవాలి. ఒకేసారి పోసేసుకోకుండా పాలు అనేవి కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ లడ్డు అనేది కట్టుకుంటూ ఉండాలండి. చూడండి, మనకి చేతికి ఎంత సైజు పట్టిద్దో అంత సైజు లడ్డు అయితే నేను చుడుతున్నాను.
మీరు చిన్న సైజులో అన్నా చేసుకోవచ్చు. ఇలా పెద్ద సైజు అనుకో ఒక్కటి తినంగానే కడుపు నిండిపోయిద్దండి. నేను పెద్దదిగా చేస్తున్నాను చూడండి ఎలా వస్తుందో. అలా రౌండ్గా అలా చేతిలో పెట్టుకొని రౌండ్గా తిప్పుకుంటూ ఒత్తుకుంటూ చిన్నగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అదే విధంగా లడ్లు అనేవి కట్టేసేసుకోవాలి. నాకు పాలైతే నేను కప్పు తీసుకున్నా కదండి, నాకు అరకప్పు అయితే సరిపోయినాయి మొత్తం మీద. అంత తక్కువే పడతాయండి పాలు అనేవి, జస్ట్ మనకు ముద్ద కట్టుకోవటానికే కాబట్టి. ఆ విధంగా ఒక్కోటి చూడండి ఎలా వచ్చిందో లడ్డు అనేది. ఆ విధంగా మొత్తం అయితే కట్టేసేసుకోవాలండి ఒక్కోటి ఒక్కోటి. నార్మల్ సైజులో మీడియంగా కట్టుకోవచ్చండి. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్దవి తినలేరు కాబట్టి ఒకటి చిన్న చిన్నవి చుట్టుకుంటే సరిపోతుంది. నేనైతే పెద్ద సైజులో చుట్టేస్తున్నాను. మా పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఒక్కోటి ఒక్కోటి తినేస్తే తినడానికి ఈజీగా ఉంటుందని. చూడండి ఆ విధంగా మొత్తం అయితే లడ్లు విధంగా చుట్టేసేసుకోవాలండి. చిన్నగా చేతితోటి అలా అరచేతిలో పెట్టుకొని అలా రౌండ్గా తిప్పుకుంటే లడ్డు బాగా గుండ్రంగా వస్తుంది. సింపుల్గా లడ్డు అనేది చుట్టేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చిందో. మొత్తం అదే విధంగా చుట్టేసేసుకోవాలి. ఈ లడ్లు చుట్టుకున్న తర్వాత మనం కొద్దిగా పది నిమిషాల కల్లా టైట్ అయిపోతాయండి. అప్పుడు ఓ బాక్స్లో తీసి పెట్టుకోండి. ఎంచక్క మనకి ఒక పది రోజులు దాకా ఉంటుంది లడ్డు అనేది బాగా ఫ్రెష్గా. చూడండి ఎలా వచ్చినాయి, ఎంత బాగా అంత బాగా వస్తాయండి. అలా పది నిమిషాల తర్వాత లడ్డు అనేది కొద్దిగా టైట్ అయిపోయిద్ది రవ్వ కాబట్టి. ఆ విధంగా ప్లేట్లో అయితే పెట్టేసేసుకొని ఎంచక్క ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసారనుకో బాగా తింటారండి ఇష్టంగా. ఈ విధంగా ట్రై చేయండి మీరు లడ్డు, రవ్వ లడ్డు చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి ఎంచక్క. ఈ విధంగా చేశారనుకో పచ్చి కొబ్బరితోటి చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. రవ్వ లడ్డు చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగా స్మూత్గా తినటానికి బాగా రుచిగా టేస్ట్గా ఉంటుందండి. అంత బాగా వస్తుంది రవ్వ లడ్డు అనేది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి, లైక్ చేయండి.